Hi friends, welcome back to our channel N R R trend. నేను మీ రాకీ. ఈరోజు ఫ్రెండ్స్ చాలా మంచి రోజు, గుడ్ న్యూస్ కూడా. సో ఆ గుడ్ న్యూస్లో ఏంటి, మెటాఫోర్స్లో ఇంకా ఏం ఆప్షన్స్ రాబోతున్నాయి, ప్రజెంట్ వచ్చిన ఆప్షన్ ఏంటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో నరేందర్ సార్, ఈరోజు వచ్చిన గుడ్ ఆప్షన్ ప్లస్ మనం కలుసుకొని ఈ విధంగా అకేషన్ చేసుకోవడానికి ఉన్న ఆ, మంచి విషయం ఏంటో మీ మీ మాటలో తెలుసుకుందాం.
Hi friends, hi friends, జై మెటాఫోర్స్.
Over to sir.
ఏప్రిల్ ఇరవై తారీఖు నాడు ఉదయం ఏడు గంటలకు ఫోర్స్ కాయిన్ యొక్క మల్టీ మైనింగ్ ఆగిపోయింది. చాలామంది లీడర్స్ అప్పటికి డైలు తయారు చేసుకొని, డబ్బులు తయారు చేసుకొని, ఐడీలు కొట్టుకొని కాయిన్స్ కొందాం, బై చేద్దాం అనుకున్న టైంకి ఆగిపోయింది. వాళ్ళందరూ బాధపడ్డారు. ఇంకా కొంతమంది మొదట్లో తెలియని వాళ్ళు ఈ మధ్యలో మల్టీ మైనింగ్ ఆగిపోయిన తర్వాత మేల్కొన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయ్యో నా దగ్గర కాయిన్స్ లేవు కదా, తక్కువ ఉన్నాయి కదా, పెంచుకుందాం కదా, ఇంకా ఆప్షన్ ఇంకొక నెల ఉంటే బాగుండే, రెండు నెలలు ఉంటే బాగుండే అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడే కొంత టైం ఒక గంట హాఫ్ వన్ అవర్ క్రితం వచ్చిన అప్డేట్ ఏంటంటే బయ్యింగ్ అనేది స్టార్ట్ అయింది. సో సేలింగ్ స్టార్ట్ అయింది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఫోర్స్ కాయిన్లో ఫోర్స్ కాయిన్ యొక్క మల్టీ మైనింగ్ ఆగిపోయిన తర్వాత సెకండ్ స్టేజ్ స్టార్ట్ అయింది. దాన్నే ట్రాన్సాక్షనల్ ట్రేడింగ్ అంటారు. ట్రాన్సాక్షనల్ ట్రేడింగ్లో ఫస్ట్ స్పేస్ ఫస్ట్ దశలో ఫస్ట్ అడుగులో సేలింగ్ స్టార్ట్ అయింది. రెండో దశ స్టార్ట్ అయింది, బయ్యింగ్ అంటారు దీన్ని. బయ్యింగ్ స్టార్ట్ అయింది. మొత్తం ఆరు దశలు ఉంటాయి. ఆరో దశలో free market, Russians free market అంటారు దాన్ని, ఓపెన్ మార్కెట్ను. సో ఆరో దశలో ఓపెన్ మార్కెట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు బయ్యింగ్ చేయాలి. ఎట్లా చేయాలి అంటే కంపల్సరీ క్లాసిక్లోకి వచ్చి ఉండాలి. టైర్స్ కూడా ఎన్ని కొనాలి అనేది అక్కడ ఇంకా లిమ్ కండిషన్ ఏం చూపించట్లేదు. కానీ మనం యాజ్ ఏ నెట్వర్కర్స్గా, as a South India success support సిస్టమ్గా మనము మీ అందరికీ చెప్పేది ఏంటంటే సూచన, ఒక్క పిట్టకు ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఉండాలన్నమాట మనం వర్క్ చేస్తే.
Yes
అంటే క్లాసిక్లో మినిమం ఫైవ్ టైర్లు, మూడు టైర్లు మనం పెట్టడం వల్ల కాయిన్లు కొనుక్కునే ఆప్షన్ వస్తుంది, కావాల్సిన కాయిన్లు కొనుక్కోవచ్చు, జస్ట్ ఎన్ఎఫ్టీ వస్తుంది, ఎనర్జీలు వస్తాయి, చిప్స్ వస్తాయి, ఇవన్నీ మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట.
yes
అందుకోసమే మినిమం టార్గెట్ ఏంటంటే క్లాసిక్లో ఫైవ్, టైర్లు మూడు, అంటే five plus three package design చేసుకోండి. ఆ తర్వాత కాయిన్లు ఎన్ని కావాలంటే అన్ని వాళ్ళకు ఇప్పించే ప్రయత్నం చేయండి. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే నా చాలామంది నార్త్లో కానీ వేరే వేరే స్టేట్స్లలో మాకు వస్తున్న రిపోర్ట్ ఏంటంటే ఇప్పుడు టైర్స్ క్లాస్ మన దగ్గర ఉన్న ఫోర్స్ కాయిన్స్తో కొనుక్కునే ఆప్షన్ వచ్చింది కనుక చాలామంది ఏం చేస్తున్నారు, సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ కొట్టేస్తున్నారు.
మనం సిక్స్ వరకే సౌత్ ఇండియాలో మనం ఉన్నాం. అందుకోసమే కనీసం మనము మూడు దగ్గర ఆగకుండా ఫైవ్ సిక్స్ వరకు కూడా వర్క్ చేద్దాం, సెవెన్ వరకు అవసరమైతే వెళ్దాం.
ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవచ్చు network.
ఎందుకు ఇది చేస్తున్నారో తెలుసా? రేపు యూనిటీవర్స్లో ఉన్న టైర్స్కు మెటావర్స్ ఏదైతే రాబోతుందో అది కనెక్ట్ కాబోతుంది. అందులో వచ్చే స్పిల్ ఓవర్స్ అంటారా, అందులో వచ్చే బెనిఫిట్స్ అంటారా, ఎవరైతే ఎక్కువ టైర్స్లలో ఉంటారో వాళ్ళకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి, ముందుగా ఉంటాయి. ఈ పాయింట్ కూడా మీరు అర్థం చేసుకోండి. బేసిక్గా మనం ఫైవ్ ప్లస్ త్రీని టార్గెట్ చేద్దాం, జస్ట్ నిఫ్టీ ఇప్పిద్దాం, వాళ్ళకు అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఇప్పించేటట్టు మనం ప్రయత్నం చేస్తే బాగుంటుందన్నమాట. అద్భుతమైన మన అందరి కోసం వచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. కానీ my dear friends, one week ten days కన్నా ఎక్కువ ఉండే ఆప్షన్ ఉండదు. థర్డ్ స్టెప్లోకి వెళ్ళిపోతుంది. థర్డ్ స్టెప్లో ఏమవుతుందంటే గంట గంటకి రేటు మారుతుంది. అమ్మే వాళ్ళ ఇష్టం, కొనే వాళ్ళ ఇష్టం అనమాట.
ఎస్
ఓపెన్ మార్కెట్ అనేది ఒక షాంపిల్ స్టార్ట్ అయిపోతుంది.
ఎస్
అందుకోసమే ఈ వారం పది రోజులు ఫుల్గా వర్క్ చేయండి, టైం వేస్ట్ చేసుకోవద్దు ఎవరు కూడా. Thank you so much అనమాట అందరికీ. జై మెటాఫోర్స్.
జై మెటాఫోర్స్.